మనుషుల ప్రాణాలు పోతున్నా పట్టించుకోరా. నిన్న 9 మంది చనిపోయారు. మన మేయరక్క ఎక్కడ పోయింది? కుక్కకు బిస్కెట్ తినిపిస్తుందా? వేసినావా వీడియో? ఏం చేస్తుంది మేయరక్క? ఆడ జనాలు చచ్చిపోతుంటే ఇంకా చూడు ఏం చేస్తుందో. ఈమె మేయర్ అయ్యా గద్వాల విజయలక్ష్మి అని మేయర్. తినబెట్టు తినబెట్టు కుక్కకు, నువ్వు కూడా తినేది కొంచెం అది తీసుకొని తింటుందిగా. షీ పాడిగాను కుక్కకు పెడుతుంది, తింటుంది. ఈమెనే మన మేయర్, హైదరాబాద్కు మేయర్ ఈమె. ఈమె 9 మంది చచ్చిపోయినా పట్టించుకోది, కుక్కతోని కుక్కకు తినబెడుతుంది, ఆ తిన్నదే కుక్కకు పెట్టిందే ఈమె తింటుంది. ఈమె మన మేయర్ అయ్యా. హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలారా చూడుర్రు ఒకసారి.
ఎంత ఆకలేస్తుంది. 3 డేస్ నుంచి తింటలేదు.
అయ్యో అయ్యో, పెట్టు పెట్టు, మూతిగిడు తుడుచు, సరణ పడుతుంది నీళ్ళు కూడా పోయి. ఏడికెళ్ళి మోపోయినావు తల్లి నువ్వు. సో ఎంత 9 మంది ప్రాణాలు పోతే ఈ మేయర్ అమ్మ కుక్కకు భోజనం పెడుతుంది. ఏంది అదేంటో దోశ తినబెట్టుకుంటా ఆ దోశనే ఈమె కూడా తింటుంది, ఆకలి అవుతున్నట్టుంది ఇద్దరికి. ఇట్లా ఉంది పరిస్థితి.